Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. Cabbage వేపుడు కొత్తగా రుచిగా పచ్చికారం పెట్టి ఇట్లా చేసి చూడండి, అస్సలు వదలరు. చూడండి, ఇమ్యూనిటీని పెంచే ఈ క్యాబేజీ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కనీసం వారానికి ఒక్కసారైనా ఈ క్యాబేజీ తినాలండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మీ ఇంట్లో వాళ్ళు కూడా వదిలిపెట్టకుండా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూడండి, ట్రై చేయండి. దీని చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలండి పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి, రెండిట్లో మీకు ఏది నచ్చితే అది వాడుకోవచ్చు. అట్లానే వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మంటగా ఉన్నాయో మంట తక్కువగా ఉన్నాయో చూసుకొని వాటిని మనం తీసుకోవాలండి. నేనైతే పచ్చి కొబ్బరి తీసేసానండి, ఎండు కొబ్బరి వేస్తున్నాను. మనం ఒక ఎండు కొబ్బరి తీసుకున్నానండి నేనైతే. తీసుకొని ఇదిగోండి క్యాబేజీ తీసుకున్నాను, ఒక 250 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే బాగా చిన్నగా కానీ మరీ చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ క్యాబేజీని వాష్ చేసుకొని ఒక తపాల గిన్నెలో తీసుకోవాలండి. గిన్నెలో తీసుకొని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక దాంట్లో కొంచెం మనం ఆ క్యాబేజీ ముక్కలు బాగా మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని రుచికి తగ్గట్టు కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఆ క్యాబేజీ ముక్కల్ని ఉడకబెట్టుకోవాలండి. ఈ చూడండి, క్యాబేజీ ముక్కల్ని ఇట్లాగా ముక్కలన్నీ మునిగిపోయేదాకా మనం వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. అట్లా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అట్లానే మనం పచ్చిమిర్చి కారానికి రెడీ చేసుకుందామండి. దీనికి కొబ్బరి అండి, నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అట్లానే పచ్చిమిర్చి అండి ఒక 5-6 తీసుకున్నాను. అట్లనే పచ్చిమిర్చి తీసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 తీసుకున్నానండి. కొంచెం జీలకర్ర, మరి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మారిపోయింది. కొంచెం లైట్గా జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కానీ ఉప్పు కానీ, కల్లు ఉప్పు కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందుట్లో కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని ఒక అట్లనే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. చూడండి, ఒక 8 వేసాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అట్లనే కొంచెం జీలకర్ర అండి, కొంచెం ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అట్లనే పచ్చిమిర్చి అండి, చూడండి ఒక నేనైతే 10 వేసుకున్నాను పచ్చిమిర్చిను.
సరిపోదని కర్రీకి. అట్లనే కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇవి కొంచెం మంట తక్కువగా ఉంటాయని 10 వేసుకున్నాను. మంట ఎక్కువగా ఉంటే మరి 6 అట్లా వేసుకోవచ్చు. ఇది మంట కొంచెం తక్కువగా ఉందని 10 పచ్చిమిర్చి వేసానండి. అట్లనే మిక్సీ జార్లో మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఈ లోపు మనం చూద్దామండి ఉడికినాయో లేదో చూద్దాం. కొంచెం ఇంకా ఉడకలేదు. మిక్సీ జార్లో కచ్చా పచ్చాగా చేసుకున్నానండి. చూడండి, కచ్చా పచ్చాగా చేసుకున్నాక దాంట్లో మనం కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నామండి. పావు స్పూన్ అంటే మనం చూడండి దాంట్లో కారం కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా వచ్చేటట్టు పేస్ట్ చేసుకున్నానండి. చూడండి, బాగా మిక్స్ చేసుకొని కలుపుకున్నా. చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇది చూస్తుంటేనే స్మెల్ సూపర్ వస్తుంది, మంచి వాసన వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను. ఇది చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగానే చేసుకొని మెత్తగానే చేసుకోవచ్చు. నేను ఇది ఈలోపు క్యాబేజీ ఉడికిపోయిందండి. ఉడికిపోయినాక మనం దాంట్లో వాటర్ అంతా తీసేయాలండి. తీసేసుకొని అసలు వాటర్ లేకుండా ఈ క్యాబేజీని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న బాండి తీసుకున్నానండి. అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవచ్చు. ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని అందుట్లో కొంచెం పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు, కర్రీ లీవ్స్, ఎండుమిర్చి, ఇంకా ఏమన్నా కొత్తిమీర కానీ అట్లా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నేనైతే ఇవి వేసుకున్నాను. అట్లనే మనం చూడండి క్యాబేజీ ఉడికిపోయింది కానీ ఇట్లా బాగా మెత్తగా కొంచెం చూడండి ఈ విధంగా ఉడికిపోయినాక మనం కొంచెం అందుట్లో వాటర్ ఏమి లేకుండా తీసేయాలండి. ఫుల్గా వాటర్ మొత్తం డ్రై అయిపోయేదాకా తీసేసి ఆ క్యాబేజీని మనం ఈ బాండీలో వేసేసేయాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఆయిల్లో ఫ్రై అయిపోవాలి ఈ క్యాబేజీ అంతా. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే టేస్ట్ మారిపోయిద్ది. మనం ఈ క్యాబేజీ ఉడకబెట్టిన క్యాబేజీని అంతా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకొని దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీ ఫ్యామిలీ అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా తినండి. వారానికి వన్ టైం అయినా చేసుకొని ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది క్యాబేజీ తినడం వల్ల. బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా కాదు, అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. క్యాబేజీతో చాలా రకాలుగా డిఫరెంట్గా తయారు చేయొచ్చు. నేను ఈసారి ఈ విధంగా ట్రై చేసా చూడండి. బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయినాక కొంచెం ఉప్పు తక్కువగా ఉందేమో చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్నాక మనం పచ్చికారం చేసుకున్నాం కండి, ఇది ఆయిల్ బాగా ఫ్రై అయ్యాలండి. బాగా ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి క్యాబేజీ కర్రీ కూడా. మనం పచ్చి కారం తీసుకున్నామండి, అదంతా బాగా ఒక కప్పు తీసుకోవాలండి. వేరే గిన్నెలో తీసుకొని దాన్ని ఫ్రై అయిపోయినాక ఈ పచ్చి కారంలో అంతా వేసేసుకోవాలండి. క్యాబేజీలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పచ్చికారం అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా చేయాలండి. చూడండి, పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా వేపాలి. బాగా మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా చేసుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి. మీకు ఏదైనా కొత్తగా డిఫరెంట్గా ఏమైనా వంటలు కావాలంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను సింపుల్గా చెప్తాను, ఎక్కువ హెవీ ఐటమ్స్ లేకుండా చాలా సింపుల్గా చెప్తాను. చూడండి, మొత్తం బాగా ఫ్రై అయిపోయింది క్యాబేజీ పచ్చిమిర్చి కారము. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనం గార్నిష్గా కొంచెం చివర్లో కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెడీ అయినట్టు నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి, నా కొత్త వీడియోస్ కానీ. Please like and share and comment. Thanks for watching my channel.